5వ తేదీ మార్చి నెల 2025వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త 15వ అధ్యాయము 5వ వచనము. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. సహోదరి సహోదరులారా, మనం ఏ పని చేయాలనుకున్నా అందులో విజయాన్ని సాధించాలి అని, ఫలించాలి అని అనుకుంటూ ఉంటాము. దేనిలోనూ నష్టం రాకూడదు అని ఎంతో ఆశపడుతూ ఉంటాము. మనం ఫలించాలి అంటే ప్రభు యొక్క సహాయం ఉండాలి అనే విషయాన్ని మనము ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. కేవలం మన సొంత జ్ఞానాన్ని, బలాన్ని లేదా మనుషులను ఆధారం చేసుకోవడం వలన ఫలిస్తాము అని చెప్పలేము. కానీ ప్రభు యొక్క కృప మనపై ఉంటే మనం తప్పకుండా ఫలిస్తాము. దేవుని వాక్యం చెప్తుంది, ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవరు నాయందు నిలిచి ఉంటారో వారు బహుగా ఫలిస్తారు. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు అని. మనం ఫలించాలి అంటే ప్రభులో మనం నిలిచి ఉండాలి. చాలా మంది ఎంతో ఆసక్తితో ప్రభువుని రక్షకునిగా అంగీకరిస్తూ ఉంటారు. ఏదైనా శ్రమ రాగానే మరలా లోకం వైపు చూస్తూ, లోకాన్ని అనుసరిస్తూ ప్రభువునకు దూరం అవుతూ ఉంటారు. ఆ శ్రమ నుండి విడిపించమని మరలా ప్రభు దగ్గరకు వస్తారు. ఆ శ్రమ నుండి విడిపింపబడిన తర్వాత మరలా యథాప్రకారంగానే లోకాన్ని అనుసరించి జీవిస్తూ ఉంటారు. ప్రభులో మనం బలంగా ఉంటేనే మనము గొప్పగా ఫలిస్తాము. అపవాది ఎన్నో రకాలుగా మనల్ని విశ్వాసంలో బలహీనపరిచి ప్రభు నుండి దూరం చేయాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు. మనం ప్రభువునకు దూరంగా ఉండి, వేరుగా ఉండి మనం ఏమీ చేయలేము. ఎన్ని శ్రమలు, ఇబ్బందులు కలిగినప్పటికీ ప్రభు యొక్క గొప్పతనాన్ని గుర్తించి, ప్రభు మనకు తోడుగా ఉంటాడు అనే విషయాన్ని గ్రహించి ప్రభులో బలంగా నిలిచి ఉండాలి. మన నమ్మకత్వాన్ని ప్రభువు తప్పకుండా చూస్తాడు. ప్రభువే మన పనులన్నిటినీ ఆశీర్వదించి గొప్పగా మనం ఫలించేలా చేస్తాడు. మనల్ని అభివృద్ధి పరుస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడవగు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినంలోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. కేవలము మా జ్ఞానాన్ని, బలాన్ని, మనుషులను నమ్ముకునే వారముగా కాకుండా మీకే మొదటి స్థానాన్ని ఇస్తూ మీ మీద ఆధారపడి జీవించే వారముగా మమ్మల్ని దీవించండి ప్రభువా. ఎన్ని శ్రమలు, ఇబ్బందులు కలిగినప్పటికీ మీరు మమ్మల్ని విడిపిస్తారు అనే గొప్ప నమ్మకంతో మీలో బలంగా నిలిచి ఉండే వారముగా మేము ఉండాలి ప్రభువా. ప్రతిదినము మీరే మా విశ్వాసాన్ని బలపరచండి తండ్రి. మేము ఏ పని ప్రారంభించాలని అనుకున్నప్పటికీ దాని నిమిత్తము మీ సన్నిధిలో ప్రార్థించి మీ చేత మేము నడిపింపబడుతూ మేము తలపెట్టే ప్రతి కార్యములోనూ విజయాన్ని పొంది ఫలించి మీ చేత ఆశీర్వదింపబడి అభివృద్ధి చెందేవారముగా మమ్మల్ని దీవించమని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి, అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.